అందరికీ నమస్తే. నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. మిత్రులారా, నేను చాలా కాలంగా చెప్తున్న విషయం, సోషల్ మీడియా అనేది ఈ సమాజంలో ఎంత దరిద్రంగా తయారవుతుంది, సమాజంలో అంతరాలు పెంచడానికి ఏ విధంగా దోహదపడుతుంది, ఏ విధంగా ఇది అగాధాన్ని ఏర్పరుస్తుంది అనే విషయాన్ని నేను పలుమార్లు చెప్పుకున్నాను. ఇటీవల కాలంలో మన రాష్ట్రంలో జరిగినటువంటి రెండు సంఘటనల గురించి నేను ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. దానికంటే ముందు మీరు IR10 TVని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఈ వీడియో చాలా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నాకు కూడా మరిన్ని వీడియోలు చేస్తానికి, సమాజంలో జరుగుతున్నటువంటి విషయాల గురించి మీతో చర్చించడానికి నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి మీరందరూ IR10 TVని సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. మొగుడు పిల్లల మధ్యలో పోతే మూతి పళ్ళు రాలిన సమత వెనకటి నుంచి ఉన్నది. గతంలో గ్రామానికి ఒకరో ఇద్దరు పెద్ద మనుషులు ఉండేవాళ్ళు. వాళ్ళకి రకరకాల వ్యవసాయము వ్యాపారాలు ఉండేది. ఎవరన్నా పంచాయతీ పెట్టుకుంటే ఇద్దరిని గద్దించో, భార్యాభర్తలు అయితే ఇద్దరిని చెరొక మాటనో, లేకపోతే అన్నదమ్ములకు పంచాయతీ వస్తానో, లేకపోతే రెండు వర్గాలకు పంచాయతీ వస్తానో, ఆ గ్రామాలలోనే వాళ్ళు ఏమీ లాభాపేక్ష లేకుండా పంచాయతీలు చేసి ఇరు వర్గాలకి శాంతపరిచి సమన్యాయం చేసి పంపించేవాళ్ళు. కానీ ఇటీవల కాలంలో కమర్షియల్ పెద్ద మనుషులు తయారయ్యారు, ప్రొఫెషనల్ పెద్ద మనుషులు తయారయ్యారు. వీళ్ళకేం పని లేదు. పొద్దున్నే లేవగానే కడక్ సొక్కాలు, తెల్ల సొక్కా తెల్లంగా వేసుకోవాలి, మంచి బూట్లు వేసుకోవాలి, వేసుకొని పోలీస్ స్టేషన్ దగ్గరన లేకపోతే చాయ్ కొట్టు దగ్గరన ఉండాలి. ఏదన్నా పంచాయతీ వీళ్ళ దృష్టికి వస్తే నీకెంత నాకెంత అని మాట్లాడుకునే ప్రొఫెషనల్ కమర్షియల్ పెద్ద మనుషులు తయారయ్యారు. వీళ్ళకి ఇదే పనిగా నిత్యం పొద్దున్న లేస్తే ఎవడు పంచాయతీ ఉన్నది, ఎవడు పంచాయతీ పెట్టుకుంటాడు, ఎవరికి ఎవరికి మధ్యలో పంచాయతీ పెట్టాలి, దాని ద్వారా మనం ఏం లబ్ధి చేకూరాలి, మనం ఏ విధంగా డబ్బులు తీసుకోవాలనేది మాత్రమే వీళ్ళకు ఉంటుంది. వేరే పని, వేరే వ్యాపారం లేదు, ఉద్యోగం లేదు, ఇంకా వేరే లేదు. కుల సంఘం ముసుగుల్లో, లేకపోతే ప్రజా సంఘాల ముసుగుల్లో, లేకపోతే ఇంకో రకంగానో ఇట్లాంటి పెద్ద మనుషులు నేటి తరంలో తయారవుతున్నారు. ఒకరికి ఒకరికి పంచాయతీ పెట్టి వాడు ఏం లేదు, డిపాజిట్ ఎంత పెడతావు, ఇద్దరు మూడు పిల్లల పంచాయతీ అయిందా, లేకపోతే అన్నదమ్ముల పంచాయతీ అయిందా, లేకపోతే గెట్టు పంచాయతీ అయిందా, లేకపోతే ఫ్లాట్ పంచాయతీ అయిందా, ఇద్దరికి డిపాజిట్ పెట్టియాలి. సాయంత్రం కాగానే అటువైపు పెద్ద మనుషులకి ఇంత, ఇటువైపు పెద్ద మనుషులకి ఇంత తీసుకోవాలి. ఫైనల్ కాగానే నీకేంది నాకేంది. ఇదే తరహా పెద్ద మనుషుల వ్యవహారం ఇప్పుడు మొత్తం కూడా. ఈ పంచాయతీ పెట్టుకునే వాళ్ళు కూడా ఎవడైతే అడ్డదిడ్డంగా మాట్లాడతాడు, ఎవడైతే కాలికేస్తే మెడకు, మెడకేస్తే కాలికేస్తాడు, ఎవడైతే అడ్డంగా మాట్లాడేటోడు ఉంటాడో వాడిని ఈ పెద్ద మనుషులు కూడా వీళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. వాని దగ్గరికి పోయి మరి ఇట్లా ఉంటుంది, అట్లా అట్లా ఉంటే ఇట్లా, మీరు ఇట్లా చేయాలి పంచాయతీ, వీళ్ళు కూడా అవతల వైపు న్యాయం ఉందా, యువతల వైపు న్యాయం ఉందా కాదు, ఎవడైతే మనల్ని అప్రోచ్ అయ్యిండో, ఎవడైతే మన దగ్గరకు వచ్చిండో వాని వైపే న్యాయం ఉన్నట్టుగా అడ్డంగా మాట్లాడడం, వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు. ఒక్క పంచాయతీ ఒక రోజులో 2 రోజులు తెప్పించి పంచాయతీ ఉండదు. నెలల తరబడి నెలల తరబడి అటువైపు వానికి సమరోదలాలే, ఇటువైపు వీనికి సమరోదలాలే. ఆ విధంగా ఇసుగు ఇసుగు చెందే విధంగా పంచాయతీ చేస్తుంటే ఈ కారణంగానే మొన్న మనం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుగ్లాంపూర్లో జరిగినటువంటి ఒక సంఘటన, భార్యాభర్తల పంచాయతీ, మారయ్య లక్ష్మి, వాళ్ళకి ఇప్పుడు కాదు పెళ్ళి, 20 ఏళ్ళ క్రితం పెళ్ళి అయింది, ఇద్దరు పోరగాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు మొగుడు పిల్లల పంచాయతీ, 20 ఏళ్ళ తర్వాత మొగుడు పిల్లల పంచాయతీ వచ్చింది. దాన్ని కూడా అటువైపు 20 మంది, ఇటువైపు 20 మంది, అటువైపు 30 మంది, ఇటువైపు 30 మంది, గుంపులు గుంపులుగా పంచాయతీ దాదాపు 10-15 సార్లు పంచాయతీ చేసి వాయిదాల మీద వాయిదాలు. యువతలు వచ్చినాడు పిల్ల తరపున వచ్చినాడు పిల్లగాని తప్పు అంటాడు, అమ్మాయి పిల్ల తరపున వచ్చినాడు అబ్బాయి తప్పు అంటారు. దీంతో వాయిదాల మీద వాయిదాలు. సరే, అక్కడ తప్పెవరిది, ఒప్పెవరిది, ఎవరిది, ఎవరు ఏ విధంగా వాగ్వాదం చేసారని అనుకుంటే ఒక ఇద్దరు ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. పెద్ద మనుషులు మీ నరికి చంపారు అక్కడ, ముగ్గురికి తీవ్రమైన గాయాలైనాయి. సరే, ఈ మూడు పిల్లలు రేపు కలిసి ఉంటే కలిసి ఉండొచ్చు, విడిపోతే విడిపోతారు. దానివల్ల ఈ ప్రపంచానికి పెద్దగా మునిగిపోయేది ఏం లేదు. కానీ ఇద్దరు ప్రాణాలు పోయినాయి, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంది? అందుకే ఒకటే చెప్తున్నా, పెద్ద మనుషులారా, పరిస్థితులు బాగలేవు, జాగ్రత్త. అడ్డదిడ్డంగా పంచాయతీలో పోయేటటువంటి పరిస్థితి లేదు. నీతిగా న్యాయంగా ఎవరి వైపు అయినా కానీ మనం ఒక కేవలం కమర్షియల్గా డబ్బుల కోసం పంచాయతీ చేసే పెద్ద మనుషులకు మాత్రమే నేను హెచ్చరిక చేస్తున్నా. ఇదొకటి. నిన్న సూర్యాపేట జిల్లాలో 3 రోజుల క్రితం జరిగిన సంఘటన, ఒక కుల సంఘం, దానికి ఒక ఎన్నిక. కుల సంఘం కానీ ఎక్కడైనా సోషల్ మీడియా ఎంత డేంజర్గా మారుతుందంటానికి సూర్యాపేటలో జరిగిన సంఘటన ఒక ఉదాహరణ. సూర్యాపేటలో సంబంధించినటువంటి పద్మశాలి కుల సంఘం గతం నుంచి కూడా అప్పం శ్రీనివాస్ అనే వ్యక్తి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఇప్పుడు వచ్చే నెల 3వ తారీఖున ఎన్నికలు జరగాలని చెప్పి ఒక ఎంపీ ఎన్నికలాగా, ఒక ఎమ్మెల్యే ఎన్నికలాగా దానికి ఎన్నికల నిర్వహణ కమిటీ వేసి ఓ నలుగురు నామినేషన్ వేసి నలుగురు తరఫున ఉన్నది 1540 ఓట్లు. సరే, వాళ్ళ జనాభా 10,000 పైచీలకు ఉంటుంది, అయినా ఆ ఉన్న ఓట్లు 1540 ఓట్లు. దానికి ఎన్నికల నిర్వహణ పెద్ద వ్యవహారం, తతంగం, దానికి నామినేషన్లు, పెద్ద యుద్ధం జరుగుతున్నటువంటి వాతావరణం. చెప్పి 2.5 కోట్ల రూపాయలు మిస్యూజ్ జరిగిందని అంటే దాంట్లో అటు కొట్లాడడం ఇటు కొట్లాడడం 20 లక్షల రూపాయలు ఇటీవలనే అప్పం సీన్ అన్నటువంటి వ్యక్తి బ్యాంక్ అకౌంట్లో సంఘం పేరు మీద వేసినట్టుగా అటువంటి మనకు సమాచారం తెలిసింది. ఇక్కడ పైసలు ఉన్నాయి, 20 లక్షల రూపాయలు పైసలు ఉన్నాయి. నెలకు అంత ఇంతో చిట్టీలు వేస్తారు, ఆ కులంలో వాళ్ళే చిట్టీలు వేసుకొని అవి ఒక 50-60 వేలు దాకా ప్రతి నెల ఆదాయం ఉన్నది. ఈ ఆదాయం మీద పెత్తనం కోసం దీనికి ఒక నిర్వహణ కమిటీ, దాని పెద్ద తతంగం. దీంతో ఏమైంది, ఈ శ్రీరాములు రాములకు ఈ నా అప్పం సీనుకు 2 సంవత్సరాలుగా సోషల్ మీడియా వాట్సాప్ గ్రూపులలో వాళ్ళ కుల సంఘం, పద్మశాలి కుల సంఘము, పద్మశాలి కుల దైవము, ఇంకా ఏవేవో పేర్లు పెట్టుకొని 4-5 గ్రూపులు పెట్టుకొని ఆ గ్రూపులలో ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు కామెంట్లు పెట్టుకోవటము, మెసేజ్లు పెట్టుకోవటము, వాట్సాప్ యుద్ధం జరుగుతున్నది. మొన్న రీసెంట్గా ఈ అప్పం శ్రీరాములు రాములు పెడుతున్నటువంటి మెసేజ్కు వివరణగా అప్పం సీను ఒక మెసేజ్ పెట్టిండు. దానికి ఈ మానుపూరి కృపాకర్ ఆయన పనేదో ఆయన చెప్పుల వ్యాపారం ఏందో ఆయన ఇద్దరు పిల్లలు కూడా ఇటీవల కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినట్టుగా మనకు తెలుస్తున్నది. పాప అనుభవించేటటువంటి రాత కూడా లేకుండా పోయింది. ఆయన సంఘం పంచాయతీలో కుటుంబం మొత్తం కూడా బజార్న పడే పరిస్థితి వచ్చింది. పిల్లలు ఎదుగుతున్న ఇన్ని రోజులు కష్టపడి పెంచిన పిల్లలు అనుభవించేటటువంటి దశకు వచ్చేసరికల్లా ఒక సంబంధం లేని పంచాయతీలో ఆయన ఏదో దీనికి పెట్టిన దానికి ఎమోజీ దండం పెట్టుకుంటూ గుర్తుపెట్టి ఆ వాట్సాప్లో పెట్టిన దానికి ఈయన శ్రీరాములరావు ఫోన్ చేసి ఆయనకు తిట్టి, దీనికి అప్పం సీను అధ్యక్షుడిగా పోటీ చేసి ఆయన ఏ పోయి నువ్వు కంప్లైంట్ ఇప్పుడు నిర్వహణ కమిటీకి అని చెప్పి వీళ్ళు రెచ్చగొట్టి ఆయన దగ్గర తోలి ఆడిపోయిన తర్వాత ఆఫీస్లో సరే ఇద్దరు గల్లాలు గల్లాలు పట్టుకున్నారు, గొడవ అయింది. వీళ్ళు సరే చంపాలని ఉద్దేశం ఉందా లేదా ఆయన పట్ల గుద్దేసరికి కృపాకర్ చనిపోయిండు. ఇటు కృపాకర్ కుటుంబము రోడ్డు మీద పడ్డది, ఇటు తండ్రి కొడుకులు ఇద్దరు శ్రీరాములు రాములు ఆయన కొడుకు ఇద్దరు జైలు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే దీనివల్ల సాధించింది ఏంటిది? ఈ కుల సంఘం ఎన్నికల వల్ల మీరు ఏం సాధించారు? లేదు నీకు నచ్చలేదు ఇంకో సంఘం పెట్టుకో, ఇంకో 1500 మందితో నేను ఇంకో సంఘం పెట్టుకోండి. అంతేగాని మీ సంఘంలో పంచాయతీల వల్ల ఒక అమాయకుడు, ఇద్దరు పిల్లలు, పెళ్లికి వచ్చిన ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరు వాళ్ళ కుటుంబం, భార్య, వాళ్ళ వ్యాపారం, ఆయన పాపం ఆయన గురించి అడిగితే ఎవడైనా కూడా, కృపాకర్ గురించి అడిగితే ఎవడైనా కూడా అరే పాపం ఆయనకి ఏం సంబంధం లేదు, ఆయన పనేదో ఆయన ఎవరు జోలికి పోడు చెప్తున్నారు. ఇప్పుడు ఆయన కుటుంబము ఆగమైపోయాయి. ఇటు రాముల కుటుంబం ఆవేశంతో చేసిందో, లేకపోతే భావోద్వేగంతో చేసిందో, లేకపోతే బెదిరియాలని చేసిందో, ఆయన పట్ల కుద్దంగానే కృపాకర్ చనిపోయిండు. ఇటు శ్రీరాముల కుటుంబం ఆగమైపోయాయి. మీరు ఏం సాధించారు? ఏం సంగతి? ఏం కులం ఎన్నికలు? దీనివల్ల మీకు వచ్చేది ఏంటిది? ఆ డబ్బుల మీద పెత్తనం కోసమా? నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. మనం అనవసరమైన విషయాల్లో తలదూర్చి మన ప్రాణాల మీద తెచ్చుకొని ఇవాళ రేపు చంపటము చావటం అంటే చాలా తేలికైపోయింది మిత్రులారా. దీని గురించి చర్చ జరగాలి. అందుకోసమే నేను మీకు ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నా. మీరు IR10 TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాన్ని 10 మందికి చేరే విధంగా నాకు సహకరిస్తారని కోరుతూ ధన్యవాదాలు.